రేపటి నుంచి మా చెల్లెమ్మలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఏ అన్నయ్యకు రాఖీ కట్టాలన్నా ఆయన మూల నక్షత్రం తెలుసుకోండి దానికి సూటబుల్ విత్తనాలు ఇస్తాం మీరు శుభం కోరుకుంటున్నారు ఇప్పుడు బెస్ట్ విషెస్ ఇస్తున్నారు గాని భవిష్యత్తులో ఆయన భవిష్యత్తు బాగుండాలంటే నక్షత్రం ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి ఎవరు కూడా అందరు రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నక్షత్రం చెట్టు పేరు విత్తనం పేరు ఈ రెండే ఉంటాయి ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని ధాన్య కొనండి అదే కట్టండి దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రోజు ఇంకొక పక్కన మీరు చూస్తే నగర వనాలు అరవై యొక్క నగరాల్లో నియోజకవర్గాల్లో నగర వనాలు పెట్టారు ఈ నగర వనాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పెడతాం అదే మరికి అన్ని నక్షత్రాలకు సంబంధించిన చెట్లు కూడా పెట్టమని చెప్పి అడిగాను ఇప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దానికి ముందుకు వచ్చారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నగర వనాల్లో నక్షత్రానికి అనుకూలమైన చెట్లన్నీ ఉంటాయి మీరు ఆ చెట్టుకు రాఖీ కట్టడం గాని నీళ్లు పోయడం గాని ఆ చెట్టును పెంచి పోషిస్తే మీ నక్షత్ర బలం బ్రహ్మాండంగా పనిచేస్తుంది మీరు ముందుకు కానీ మిమ్మల్ని కోరుతున్నా